హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ శనగబేళ్ళతో వడ చేస్తున్నాము. చాలా బాగుంటుంది. మనకి క్రంచీగా కావాలంటే కూడా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం మెత్తగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. సూపర్గా ఉంటాయి ఇవి ఈ వడలు. ఇప్పుడు ఈ వడల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. మరి
శనగబ్యాళ్ళు ఒక ఐదారు గంటల ముందు నానేసుకుంటే మనకు బాగుంటాయి, తొందరగా నానతాయి. లేదంటేనా ఒకటి రెండు గంటలంటే నానవు ఇవి. అందుకే ఒక ఐదారు గంటల ముందు నానేసుకోవాలి బాగా. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, వెల్ వెల్ అల్లం ఒకటే, వెల్లుల్లి లేదు, అల్లం వెల్లుల్లి కాదు, వెల్లుల్లి ఒకటే వేసు అల్లం ఒకటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలా. ఇప్పుడు దీనిలోని బాగా నీళ్ళు లేకోకుండా మనము వడేసుకున్నాము. ఫస్ట్ వడేసుకొని గ్రైండ్ చేద్దాము. గ్రైండ్ చేసేటప్పుడు కూడా గ్రైండ్ ఎలా చేయాలో కూడా చూద్దాము. బాగుంటాయి, క్రంచీగా ఉంటాయి. మనకు ఎట్లా కావాలంటే అట్లా, మెత్తగా కావాలంటే మెత్తగా, లేదంటే కొంచెం ఇంకా కరకర అనాలంటే కరకర కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. రెండు రకాలు కూడా చేసేద్దాం. మరి ఇప్పుడు దీనిలో వడేద్దాము. ఫస్ట్ ఇట్లా వడేసి పెట్టినాను. కొంచెం నీళ్ళు కారిపోయేంత వరకు ఆగి గ్రైండ్ చేద్దాము. బాగా నీళ్ళు కారిపోయినాయి. ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. ఒకటేసారి అన్నీ కాదు, కొన్ని కొన్ని వేసుకుంటే మనకి బాగా గ్రైండ్ అవుతాయి, లేదంటేనే మెత్తగా అయిపోతాయి అన్నీ. కొంచెం కొంచెం వేసుకున్నాము. ఇంకా చూడండి, ఇట్లనే వేసుకోవాలా. కొన్ని మెదిగిండల్లా, కొన్ని అట్లనే ఉండాలి మనకు. అన్నీ మెదగరాదు, కొన్ని కొన్ని చూడండి ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా ఈ బ్యాళ్ళు ఉన్నాయి చూడండి, ఇట్లా ఇట్లనే ఉండాలా. చూడండి, మొత్తం బ్యాళ్ళు బ్యాళ్ళు వేయరాదు, మరి కొన్ని వేసుకోవాలా. మనం కొన్ని వేసుకుంటున్నా కొంచెం బ్యాళ్ళు బ్యాళ్ళు మనకి నోటికి తగులుతూ ఉంటాయి. ఇట్లా తీసి పెట్టుకోవాలా. కానీ నేను ఏం చేసినానంటే ముందే ఇట్లా బ్యాళ్ళు ఉండేది అట్లాగానే వేసినాను. అందుకోసమనే మనం తీసుకునాల్సిన అవసరం లేదు. ఇవి కూడా గ్రైండ్ చేసేస్తున్నాను. ఇంకా ఇట్లా బ్యాళ్ళు తగులుతున్నాయి కదా, ఇట్లా వేసుకోవాలా. అంత మెత్తగా వేయకూడదు దీనికి. ఇప్పుడు దీంట్లో ఇంకా మనము ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ వేసేసుకున్నాము. పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఈ ఉల్లిపాయ ముక్కలు, దాంతోపాటు కొంచెం ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. కొంచెం జీలకర్ర, జీలకర్ర కూడా ఎక్కువ అవసరం లేదు, వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇంకా అన్నీ బాగా కలిపేద్దాము.
నీళ్ళు అస్సలు వేయకూడదు. నీళ్ళు కూడా మనము బ్యాళ్ళు వడేసుకునేటప్పుడు బాగా నీళ్ళన్నీ కారిపోయినాకనే వేసుకోవాలా. జోరుగా ఏంటంటేనా ఇది బాగుండే వడలు. చూడండి, ఇంకా ఆయిల్ పెట్టుకున్నాము. వేస్తున్నాను. మరి ఎక్కువ నిండిగా వేద్దండి, నిండిగా వేసినా అంటే పొంగిపోతుంటాయి కదా, అందుకోసమే ఎక్కువ నిండిగా వేసుకోకుండా అంత వేసుకొని ఇంకా స్టవ్ అంటించుకున్నాము కదా. కలుపుకున్న దాన్ని ఇట్లా ముద్ద వేసుకోవాలా. ఇంత ముద్ద అయితే సరిపోతుంది. ఇట్లా చేసుకొని ఇట్లా అరచేతిలో పెట్టుకొని ఇట్లా అరచేతిలో పెట్టుకొని ఇట్లా అన్నామంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేసేద్దాం. ఒక్కొక్కటి నిదానంగా వేయాల. మంటను చిన్న మంట పెట్టుకోండి, మరి ఎక్కువ పెద్ద పెట్టద్దండి. లేదంటే బట్ట తీసుకొని తడి చేసుకొని బట్ట పైన కూడా వేసుకోవచ్చు. బట్ట కంటే మనకి ఈజీ ఈజీనే. చాలు నాలుగు. మంటను మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇంకా అవంతకవే బయటికి తేలుతాయి. పైకి తేలినప్పుడు ఇంకోసారి వైపుకు తిప్పుకుంటే మనకి కాలినట్లు లెక్క. నిదానంగా కాల్చుకుందాం. ఇంకా ఇంకా బాగా కాలినాయి, తీసేద్దాం. ఇంకా ఇంత వస్తే చాలు. ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెం తీసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు పలుచాగా చేసుకున్నాము కొంచెము పలుచాగా ఉండే చూడండి ఇవి అనుకొని నిదానంగా నూనెలోకి వేసేద్దాము.
అన్నీ ఇట్లా వేసుకున్నాము. ఇంకా చూడండి అన్నీ బాగా కాలినాయి, ఈ కలర్ వచ్చినాయి కదా. ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకున్నామంటే మనకి ఆరేలోగా మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు తీసేద్దాం. ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా పలుచాగా చేసుకుంటే మనకు బాగా క్రిస్పీగా ఉంటాయి, రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయి. కొంచెం మందం చేసుకున్నామంటే రెండు రోజులే నిల్వ ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండవు. ఇంకా అయిపోయినాయి, తీసేద్దాం. ఇంకా కాలిపోయినాయి బాగా. చూస్తున్నారు కదండి, శనగ బేళ్ళతో వడ క్రంచీగా సాఫ్ట్గా రెండు రకాలుగా చేసుకోవచ్చు మనం ఈ వడని. కొంచెం మందం చేసినామంటే సాఫ్ట్గా వస్తాయి, కొంచెం పలుచాగా చేసుకున్నామంటే క్రంచీగా వస్తాయి. చూసినారు కదండి శనగబేళ్ళ వడ నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.